జేసీఐ ద్వారా చేపడుతున్న సేవా కార్యక్రమాలు యువతలో నైపుణ్యాన్ని మెరుగుపరిచే విధంగా ఉంటాయని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అభినందించారు. జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని నూతన అధ్యక్షులు ఎం వెంకట సుబ్బారావు కమిటీ సభ్యులను అభినందించారు. బచ్చల బాలయ్య కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో జేసీఐ నాయకులు M Ramakrishna, G S Varma, Bharat Kumar, Boda Krishna, K Gopalakrishna, D Krishnarao, Mandava Muralikrishna, Atmakuri Brahmaiah, Prakash Babu, Mangalagiri Narasimharao తదితరులు పాల్గొన్నారు.
The office of President of J C I Ongole and will to the best of my ability serve as a living Golden Jubilee కీర్తిని.
J C I Ongole and will to the best of my ability serve as a
Ongole వారి నూతన కమిటీ కమిటీ అధ్యక్షుడిగా మన సుబ్బారావు గారు ఈరోజు సెలెక్ట్ అవ్వటం చాలా సంతోషం. మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళే అధ్యక్షులుగా చేయటం ఒక పద్ధతిలో పెట్టుకోవటం జరిగింది. దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు, ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ జేసీఏ ఒక క్లాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతూ ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు జేసీఏ సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాన్ని ప్రోగ్రామ్స్కి పోయిన వాళ్ళు కానీ దాంట్లో జేసీఏలో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
నాకు ఈ సంవత్సరం అవకాశం ఇచ్చినందుకు, గోల్డెన్ జూబ్లీ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మా పూర్వ అధ్యక్షులు నాపై ఉంచిన నమ్మకాన్ని నేను శిరసావహిస్తానని మా మెంబర్స్కి, మా ప్రెసిడెంట్స్కి అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన గౌరవ అతిథులు అందరికీ పేరు పేరున.
లే, జాన్ డేవిడ్లా ఉన్నాడు.
క్లాప్స్. ఆనందదాయకం.